కాలేజీ సినిమా రెండు వచ్చినాయి కాబట్టి నాకు చిన్న డౌట్, చిన్నది కాదు పెద్ద డౌట్ అండ్ సీరియస్. సపోజ్ ఇది your family member కాబట్టి అడుగుతున్నాను. యూనివర్సిటీకి నేను చూశాను, మనది బ్రహ్మాండం, స్కూల్ బ్రహ్మాండం, యూనివర్సిటీ బ్రహ్మాండం. నువ్వు కానీ నాన్న కానీ మొత్తం మీరు అందరూ చేస్తుంది బ్రహ్మాండంగా చేస్తున్నారు యూనివర్సిటీని. గర్వకారణం మొత్తానికి, మన రాష్ట్ర దేశానికే గర్వం అంత యూనివర్సిటీ. బాగుంది, ఎంతోమందికి మీరు ఫ్రీగా చెప్పిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఎంతో సర్వీస్ చేస్తున్నారు, డబ్బులు తీసుకున్నా సర్వీస్ చేసేవి కూడా చాలా ఉన్నాయి. ఈ టైంలో నీకు పర్టికులర్గా ఎందుకో నీకు కానీ నాన్నకు కానీ ఈ మధ్యకాలంలో సినిమాలు సరిగ్గా ఆడతలేదు. మనం కాన్సన్ట్రేట్ చేసి ఎంతోమందికి చదువు చెప్పి చేస్తున్న వాళ్ళు మనం అనవసరంగా మళ్ళీ సినిమాలు తీయటం అవసరమా? అందులో ఇంత పెద్ద బర్డెన్ వేసుకుని నువ్వు చేస్తే టోటల్ ఫ్యామిలీకి కాకుండా నీకు అదేంటి కాలేజీకి కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు, అవుతుందో అవుతుందో నాకు తెలియదు, కరెక్ట్ నువ్వు ఏం కష్టాలు పడుతున్నావో నాకు తెలియదు. బట్ నాకు I was worried అనమాట ఎప్పటికప్పుడు. ఏదో సినిమాల కోసం ఇంటర్వ్యూ కోసం అడగటం కాదు, పర్సనల్గా అడుగుదాం అనుకున్నాను. But let public also know ఈ ఒక్కొక్కరు పడే కష్టాలు ఏంటో తెలుస్తుందని. ఇన్ని కష్టాలు పడితే రేపు ఎట్లా ఏదన్నా జరగకూడదు జరిగితే అందరం ఇబ్బందుల్లో పడతాం కదా అనేది నా feeling. Much worried about that. ఎందుకు చేసావు నువ్వు ఇట్లా?
అంకుల్, మీరు అడిగింది wonderful question. Mohan Babu University is today independent. మేము మేము చేసే నాకు కొన్ని బిజినెస్ వర్టికల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా వైఫ్ చిన్నపిల్లల బట్టలు చేస్తారు. అది తను ఇండియాలో చేయదు. ఇండియాలో అతి తక్కువ, ఎవరైనా తెలిసిన వాళ్ళు అడిగితే వాళ్ళకి ఒకటో రెండో చేయడం తప్ప. She actually far smarter than me. తను విని వచ్చి ఇప్పుడు పద్నాలుగు దేశాల్లో ఉంది. తన కంపెనీ, తన మెయిన్ హెడ్ క్వార్టర్స్ మిలాన్లో ఉంది. సో తను she doing good for herself. Manufacturing అంతా ఇండియాలో చేసి she sends it to the world. పన్నెండు సంవత్సరాల కింద. అది కాకుండా ఇంకొక రెండు మూడు బిజినెస్ వర్టికల్స్ ఉన్నాయి అంకుల్. నేను ఒక ఐదు సంవత్సరాల ముందు కోవిడ్ తర్వాత, కోవిడ్లో వంద రూపాయలు సంపాదించే మా బిజినెస్లన్నీ పదిహేడు రూపాయలకి అయ్యింది అంకుల్. సో బేసిక్ సర్వైవల్ అనేది క్వశ్చన్, అంటే పునాదులు కదులుతాయి అంటారు చూడండి, అది వాజ్ షేకెన్. దానికి ఫాలో అప్ మోసగాళ్ళు ఆడల. It really shocked me. ఇంకా ఏంటి, will it be that? Then I took a conscious decision.
నాన్నగారు ఏమీ లేకుండా ఆయన స్వ ఆయన కష్టంతో, ఆయన క్రమశిక్షణతో ఒక లెవెల్కి తీసుకొచ్చారు. కొడుగ్గా నేను దీన్ని పది రేట్లు హైట్ తీసుకెళ్తేనే ఒక రి ఒక you know ఒక సమర్థుడిగా ఉంటాను నేను. ఏమీ లేని నా మా నాన్నగారు ఈ లెవెల్ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిన ఆ ప్లాట్ఫామ్ కన్నా పది రేట్లు ఎక్కువ వేయాలి. ఆయన ఇచ్చిన చదువుకు కానీ, ఆయన ఆయన వేసిన బాటలో కానీ నేను చూసాను. Then I realized ఇది family run business, it should not be like that. ఇంకా ప్రొఫెషనల్స్ రావాలి. అండ్ నాకు deep in my heart uncle, నాకు ఎప్పుడు ఒక నటుడుగానే I'm very very passionate uncle. నేను పుట్టినప్పటి నుంచి I always wanted to be an actor. కానీ నేను అంత అందంగా ఉండేవాడిని కాదు చిన్నప్పుడు కూడా. ఇప్పుడు కూడా పెద్ద అందగాడిని ఏం కాదు నేను. అండ్ నేను దేవుడిని ఒకటే అడిగేవాడిని, you know నాకు యాక్టింగ్ ఛాన్స్ ఇవ్వండి, I work hard, నేను కాపాడుకుంటాను, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని. అండ్ దేవుడు నాకు ఆ కొ- వ- వరం ఇచ్చాడు. నటుడుగా నేను I want, that's what నేను నేను ఈ జన్మెత్తింది నటుడుగానే ఉండాలి అనేది. మిగతావన్నీ నాన్నగారు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీస్ నాకు. యూనివర్సిటీ నాకు it's my responsibility. నాకు బ్యాక్ ఆఫ్ the hand, నాకు ఎలాగా సడన్ ఫిల్మ్స్ ఎలాగ నేను ప్రొడక్షన్లో కానీ యాక్టింగ్లో కానీ ఎంత ఈజీగా వెళ్ళిపోతానో, running that university or schools is easy for me. అప్పుడు I reached out to professionals and వాళ్ళని వచ్చి మా ఎంటైర్ ఆర్గనైజేషన్ని మార్చింది. విష్ణు ఓ సరే ఒక ఎక్స్ అమౌంట్ ఆఫ్ ఇయర్స్ ఉంటాడు, దాని తర్వాత ఏంటి, ఈ యూనివర్సిటీ అనేది నలంద లాగా, ఈ యూనివర్సిటీ ఒక గొప్ప ఇన్స్టిట్యూషన్ లాగా ఉండిపోవాలి. సో చిరస్థాయిగా ఉండాలంటే గివ్ ఇప్పుడు I look at corporate companies, Disney or Reliance or Tata. మీకు ఓనర్ ఎవరో తెలియదు. Reliance of course face of Reliance is Ambani గారు, బట్ టాటా మీకు రతన్ టాటా, రతన్ టాటా గారు పోయారు. ఇప్పుడు who's owner of Tata? Nobody knows. But that organization Tata అన్న కంపెనీ పేరు చెప్తే ఆ respectful, you don't know who the owner is. So that is how a professional organization is done uncle. So that అలాంటిది మన మన సంస్థలో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎత్తుకుంటే నేను I look up to E T V group. నాకు రామోజీరావు గారితో ఎన్నోసార్లు ఈ సందర్భాల్లో నేను మాట్లాడినప్పటికీను I always used to look at his style of functioning. దాని తర్వాత ఆయన తర్వాత ఇప్పుడు అన్న చూసుకుంటున్నాడు, అన్న బ్రహ్మాండంగా చూసుకుంటున్నాడు. ఆ- ఆ- అసలు శైలజాకు ఉంది, ఆవిడ మార్గదర్శి చూసుకుంటుంది. I was shocked. నేను ఒకరోజు తెలియక ఊరికే క్యాజువల్గా సరే అక్క అన్న బయటికి వెళ్తారు, ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు మీరు ఇంట్లో ఏంటి హౌస్ వైఫ్ అయినా అని అడిగారు. ఒక నాలుగైదు సంవత్సరాలు ఉంది. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని నాకు పది నిమిషాలు క్లాస్ పీకింది. నేను అన్నని ఇలా చూసా, ఆయన నుండి అందుకే నేను కంపీట్ కూడా చేయనమ్మా, you know she's far better than me, నేనేదో మార్నింగ్ ఈవినింగ్ వస్తానని. మచ్ రెస్పెక్ట్ టు శైలజ గారు కూడా, you know for to run, so they are inspiration for me. So అలాగా ఎందుకు ప్రొఫెషనల్గా ఒక ఆర్గనైజేషన్ని చేయకూడదు అనే ఉద్దేశంతోనే I reached out to professionals, they came, family office setup చేశారు అండ్ they are looking. వాళ్ళకు ఒకటే చెప్పాను, I love acting. రెండు పడవల్లో చేసేటప్పుడు I'm not giving my hundred percent to both the things. So streamline and tell me how to do it. ఎలా చేయాలో మీరు నాకు అడ్వైజ్ ఇవ్వండి. సో వాళ్ళు వచ్చారు, వాళ్ళు ప్రొఫెషనల్గా రన్ చేస్తున్నారు అండ్ అడ్వైజరీ బోర్డులో మేమందరం ఉన్నాం. బట్ నాన్నగారి విజన్, ఆ విజన్ ఇంటాక్ట్గా ఉండాలి. సో that was how నేర్చుకుంటున్నాం uncle. And I think today relatively నేను కన్నప్ప షూట్ చేసేటప్పుడు టీం కూడా దొరకడం అదృష్టం. నా బెస్ట్ ఫ్రెండ్ విజయ్ మీకు తెలుసు, అతనే ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ చూస్తున్నాడు. నాకు అన్నలాగా ఒక ఆయన వినయ్ మహేశ్వరి గారు, ఆయనే ఇప్పుడు మొత్తం మా ఫ్యామిలీ ఆఫీస్ అంతా రన్ చేసేది ఆయన. సో ఇలా వీళ్ళు వచ్చి they taken the burden off me. ఒక నటుడుగా, ఒక క్రియేటివ్ పర్సన్గా I'm able to concentrate more now. So coming back to the question మీరు అడిగిన దానికి, Kannappa is an entertainment vertical, education vertical, other verticals ఉన్నాయి. ఆ వాటికి వీటికి సంబంధం లేదు. They have the different bosses.
It will not affect, each vertical will not affect other vertical.
No, will not affect any. No,
Anything happens to the other vertical, this this will not affect.
nothing, nothing, hundred percent.
Sure about that? Okay, good. అట్లా ఉంటే బాగుంది.
But only thing it I have to be careful is being చాలా డిసిప్లిన్డ్గా ఉండాలి అంకుల్. దీన్ని దాన్ని మర్జ్ చేయకుండా. It's a very thin line.
అవును.
అది వెరీ థిన్ లైన్ని మేనేజ్ చేయడమే దానికి డిసిప్లిన్ కావాలి.
అంటే all said and done, it's a family, total entire family unit కాబట్టి తెలియకుండా ఒకదానికి ఒకటి thin, as you said, it is thin line. So ఇక్కడ అక్కడ అక్కడక్కడ అవుతానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఒక effect వస్తే డెఫినెట్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఉన్నాయి, బట్ we very అందుకే ఇప్పుడు ఆ, అంటే సైజ్ పెరిగేసరికి యాక్చువల్గా నేను ఈరోజు నా సంస్థలో డబ్బులు ఖర్చు పెట్టాలన్నా కూడా నేను ఓచర్ పైన సంతకం పెట్టాలి.
పెట్టాలి, తప్పదు అది.
సో అయినా ఆ- ఒకటే అన్నారు వచ్చిన వాళ్ళందరూ, ఆడిటర్స్ వీళ్ళందరూ, మీరు అనుకున్నట్టు మొత్తం రెడీ చేస్తాం కానీ మీరు మా మేము చెప్పిన బాటలో మీరు డిసిప్లిన్డ్గా ఉండాలి ఫైనాన్స్ వరకు అన్నారు. సరే, ఓకే.
ఇప్పుడు మొత్తం మీ నాన్న కానీ నిన్ను అందరు మీ అందరిని చూస్తే నాకు ఒక రకంగా గర్వంగా ఉంటుంది, ఒకరోజు కోపం వస్తుంది మిమ్మల్ని చూస్తే, చాలా కోపం వస్తుంది, మామూలు కోపం కూడా కాదు. ఎందుకంటే ఆయన పాపం చాలా కష్టపడ్డాడు, చాలా చిన్న చిన్న చేసి, అసిస్టెంట్ డైరెక్టర్ చేసి, డ్రిల్ మాస్టర్ చేసి, ఇంత చేసి తను ఒక వచ్చి తన గౌరవాన్ని పెంచుకుంటూ మొత్తం ఇవాళ యూనివర్సిటీ అయ్యి ఛాన్సలర్ అయ్యి ఇంత ఎస్టాబ్లిష్ చేశాడు. ఇంత చేసినప్పుడు అంటే మీ నాన్న పడ్డ కష్టం చూసి మీరు why why don't you behave like a normal man? అంటే మీరు ఆ బౌన్సర్లు గిౌన్సర్లు పెట్టి ఆ కల్చర్ ఎందుకు చేసుకున్నారు? నాకు నీకు ఒకసారి నీకు చెప్పా కూడా ఎప్పుడు లాంగ్ బ్యాక్, ఎందుకు నువ్వు అట్లా నాన్న ఏదో చేశాడు, ఆయన ఎంపీ కాబట్టి ఉంది, మీకెందుకు అని తిట్టా. But I I remember ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చెప్పినట్టు గుర్తు. ఎందుకు చేస్తారు మీరు అట్లా మామూలుగా? Why don't you behave like a normal man?
Uncle, to answer your question, we're not normal people, uncle.
ఎందుకు కాదు? You are a normal man, just a common man.
నాతో మీరు వచ్చి ఈరోజు ఇప్పుడు కార్లో మేము టింట్ వేసుకోకూడదు, సుప్రీంకోర్టు రూల్ ప్రకారం.
ఇది
కార్లో టింట్ వేసుకోకూడదు, ఫిల్మ్ వేసుకోకూడదు.
ఆ, ఆ, అవును అవును ఆ.
నా నేను ట్రాఫిక్లో వెళ్ళి ఆ, అక్కడ వెయిట్ చేస్తాను.
ఉమ్.
మీరు నాతో కార్లో రండి.
ఉమ్. విష్ చేస్తారు మామూలు, ఏమవుతుంది?
No, it doesn't stop it doesn't stop there.
hi hi అంటారు అంతే. ఉమ్?
వాళ్ళు వస్తారు, ఫోటోలు తీసుకోవాలనుకుంటారు. మీరు we create a kind of nuisance to the public when we're approachable. మేము కానీ బాగా అప్రోచబుల్గా ఉన్నామంటే, ఒక లెవెల్ ఆఫ్ యాక్టర్స్ అప్రోచబుల్గా ఉన్నామంటే, we create public nuisance. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెస్టారెంట్కి వెళ్తాను నేను. క్యాజువల్గా నేను పాటికి నేను వెళ్తాను, రెస్టారెంట్లో కూర్చుంటాను, వైఫ్తో తింటాను, వస్తాను. వచ్చేటప్పుడు దారిలో ఎంతోమంది ఫొటోస్ అడుగుతారు. కొంతమందికి ప్లీజ్ ఫ్యామిలీతో ఉన్నాం అంటాం. కొంతమంది వాళ్ళకేంటి, నేను వాడి ఇంట్లో ఉండేవాడిని అంటే టీవీలో చూస్తుంటారు, ఫోన్లో చూస్తూ, వాడికి నేను క్లోజు. విష్ణు విష్ణు ఒక్క నిమిషం పైన పడుతుంటాడు. You have to either look at your wife. అదే నా పక్కన ఒక ఇద్దరు ఉన్నారనుకోండి, మీరు అప్రోచ్ అవ్వడానికి టూ టైమ్స్ ఆలోచిస్తారు. So that is the only thing. కానీ ఒకప్పుడులాగా ఫ్యాక్షను అది ఇది ఏమీ లేవు. It's only ninety percent of the time we're all very private people.
అయ్యింది అంటే ఇప్పుడు మన బాలకృష్ణ గారు ఉంటాడు, ఆయన ఎవరిని లేకుండా ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా ఉన్నారేమో నాకు తెలియదు కానీ వన్ టూ ఇయర్స్ వరకు ఒంటరిగానే తిరిగేవాడు. హ్యాబిట్ సెంటర్లో రోడ్డు మీదకి వచ్చేవాడు. నాగార్జున కూడా సినిమాలకు వచ్చేవాడు.
See, అంద అందరు అందరికీ నాగా ఇదేంటి బాలకృష్ణ గారుకున్నంత యాటిట్యూడు, ఆ కూల్నెస్, అప్రోచ్ అయితే దెబ్బలు తింటారని జాగ్రత్తగా ఉండాలి ఆయనకి అనేది ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. దుబాయ్కి వెళ్ళాను నేను. నాన్నగారిని అమెరికా నుంచి తీసుకొస్తున్నా. ఇది ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్. అమెరికా నుంచి వస్తున్నాం. నాన్న ఆ, మేమందరం ఒక క్లబ్ కార్లో వెళ్తున్నాం అక్కడ గోల్ఫ్ కార్ట్లో ఎయిర్పోర్ట్ లోపల. అమ్మ నాన్న కార్లో ఆ, బండిలో కూర్చున్నారు. దిగిరే, అక్కడ అమ్మకు పర్ఫ్యూమ్ కావాలంటే పోయి తీసుకురారా అన్నాడు. సార్ నేను దిగెళ్ళి పర్ఫ్యూమ్ కొంటున్నాను. ఇద్దరు స్టూడెంట్స్ వచ్చారు. అన్నా, మేము అమెరికాలో ఉన్నాం, ఫ్లైట్లో చూసాం ఫోటో అన్నారు. ఓకే, వచ్చాను, నిలబడాను, ఫోటో ఆయన చూస్తున్నారు నాన్నగారు. ఇద్దరు కుర్రాలు వెళ్ళిపోయి నేను బిల్లు కట్టి వెనక్కి తిరిగి చూసేసరికి నాన్నగారు ఇక్కడ కదా కూర్చున్నారు. ఆ- ఆ కుర్రాళ్ళు ఇద్దరు ఇక్కడ ఉండి, అరే నువ్వు వెళ్ళరా, లేదు నువ్వు వెళ్ళి అడగరా, నువ్వు వెళ్ళి అడగరా అని అంటున్నారు. ఆయన ఇలా చూసి అన్నాడు. వాళ్ళిద్దరు ప్రిన్సిపల్ ముందు నిలబడతారు చూడండి, అలాగొచ్చారు. ఏ ఊరు అని అన్న. తల్లిదండ్రులు ఏం చేస్తారు? "ఆ, అమ్మా నాన్న జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి, ఫోటో కావాలా, వెరీ గుడ్ అని దిగాడు ఆయన. నా దగ్గరకు వచ్చి చేయి పట్టుకున్న ఫోటో తీసుకున్న వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళేసరికి వేరే విధంగా. సో ఆ యాటిట్యూడ్, ఆ స్టేచర్ వచ్చిన తర్వాత మీరు కూడా ఎలా బిహేవ్ చేయాలో తెలుస్తుంది. సో అంతేగాని uncle, other than that, fifty percent of the time మీరు ఎప్పుడైనా సరే యాక్- నాకు తెలిసి యాక్టర్స్ పక్కన మీరు కానీ సెక్యూరిటీని చూసారంటే, సో that You are your you won't approach them unruly. That is the only reason. కానీ అండ్ జనాలది తప్పు కాదు అంకుల్, వాళ్ళకేంటి ఫోన్లో చూస్తారు, మాట్లాడే చూస్తే, ఇంటర్వ్యూ చూస్తే I'm becoming personal to them. And చాలాసార్లు మాకు ఉన్న మిస్టేక్ కూడా ఏంటంటే, విష్ణు బాగున్నావా అని అంటారు కొంతమంది. టక్కని మీరేమన్నా పరిచయమా లేదా, "ఆ, బాగున్నానండి, బాగున్నారా బాగున్నారా, సెకండ్ సెంటెన్స్కి దొరుకుతాం అన్నమా, అర్థం అవుద్ది వీళ్ళు మనకు తెలుసా తెలీదా అని. చాలా ఎంబారసింగ్గా ఉంటుంది అలాంటి సిచ్యువేషన్స్.
మామూలుగా తప్పదు అది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.